గవర్నమెంట్ వచ్చిన వెంటనే జెట్టి నిర్మాణాల మీద కూడా దృష్టి పెడతాం. ఎందుకంటే మత్స్యకారుల సమస్యల మీద మీరందరూ చెప్పడం బట్టి, మీరందరూ నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం బట్టి, మీ అందరితో నాకున్న అనుబంధం బట్టి మ్యాక్సిమం మత్స్యకార సోదరులకు ఉన్న సమస్యలన్నీ కూడా నాకు ఒక ఐడియా ఉంది. ఎందుకంటే జట్టీల నిర్మాణం దగ్గర నుంచి మీరు తెప్పలు, వలలు, అందుకే ప్రతిసారి కూడా మీరు అబ్జర్వ్ చేస్తే నాకు 108 పంచాయతీలు ఉన్న మత్స్యకార గ్రామాల్లోనికి స్పెషల్ ఇంట్రెస్ట్ పే చేసి మత్స్యకార గ్రామాల్లోని ఎక్కడెక్కడ ఏంటేంటి కావాలి అనేది ఆలోచన చేసుకుని ఇమీడియట్గా చేసుకునే పరిస్థితి. ఈ రోజు డిఎల్పురం ఉంది. డిఎల్పురంలో మత్స్యకార సోదరులకి రోడ్డు కూడా ఉండేది కాదు. ఆ రోజు రోడ్డు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే ఆ రోజు అక్కడ నుంచి ఆ ఊర్లో నుంచి అక్కడి వరకు రోడ్డు వేయడం జరిగింది. చాలా సందర్భాల్లో సముద్రం ఒడ్డుకి వెళ్ళడానికి రోడ్లు లేవంటే సముద్రం ఒడ్డుకి వెళ్ళడానికి రోడ్లు వేయించడం జరిగింది. సముద్రం ఒడ్డుకి వెళ్ళడానికి లైట్లు లేవంటే లైట్లు వేయించడం జరిగింది. మీకు తెప్పలు లేవంటే తెప్పలు ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి తెప్పలకి బోట్లకి మీరందరూ వచ్చి కాగితాలు పట్టుకుని సంతకాలు పెట్టించుకుని వెళ్ళేవారు అంతే. కానీ నేను ఎవరికి ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు అని ఏ రోజు నేను అడగల. మీకు ఎన్ని కావాలని అడిగాను, అన్ని కావాలని సంతకాలు పెట్టాను. ఆ సంబంధించిన అధికారికి ఒక లెటర్ పెట్టేదాన్ని. చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల మీ అందరికీ కూడా ఎంతమందికి అయితే అంతమందికి వలలు ఇప్పించుకోగలిగాము, తెప్పలు ఇప్పించుకోగలిగాము, జీపీఎస్ ట్రాకింగ్లు ఇప్పించుకోగలిగాము, ఎల్ఈడి లైట్లు ఇప్పించుకోగలిగాము. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకునే పరిస్థితి మనం ఆ రోజు చేసుకున్నాం. ఆ రోజు పరిస్థితి నుంచి ఈ రోజు వరకు మనం చూసుకుంటే ఈరోజు ఒక తెప్పిచ్చేవాడు లేడు, ఒక వల ఇచ్చేవాడు లేడు. ఈరోజు మత్స్యకార సోదరులందరూ కూడా ఏకకంఠంతో చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఎందుకనంటే చెప్తున్నాను, ఈ గవర్నమెంట్లో మనం మీరు ఒక్క రూపాయి కూడా బెనిఫిట్ తీసుకోవాలి, ఒక్క రూపాయి కూడా బెనిఫిట్ తీసుకోవాలి. మీరే ఆలోచించుకోండి. ఇంతకు ముందు పెన్షన్ కూడా 50 సంవత్సరాలకి పెన్షన్ ఆ రోజు మీరందరూ అడిగారని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఈ రోజు వరకు కూడా ఆ పెన్షన్లోనే కూడా ఇంకా కోతలు కోస్తున్నారు తప్పించి, ఇందాక తమ సోదరుడు చెప్పినట్టు 300 రూపాయలు యూనిట్ కానీ, లేకపోతే ఐడి కార్డులు లేవని, లేకపోతే మీకు లైసెన్సులు లేవని, రకరకాలమైన పదాలతోని వీళ్ళందరికీ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది.
మీటింగ్లో ఉన్నాను, తర్వాత చెప్తాను.
ఏ రోజు కూడా మనం క్రైటీరియా కూడా చాలా క్లియర్ క్రైటీరియా తీసుకున్నాం. మత్స్యకార సోదరుల నుంచి సొసైటీ దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ ఇస్తే ఆ సర్టిఫికేట్ బేస్ చేసుకుని మన పెన్షన్ ఇచ్చిన పరిస్థితి మనందరికీ ఉండేది ఇంతకు ముందు. అలా కాకుండా ఈ రోజు పరిస్థితి ఎలా అయిపోయిందంటే వాళ్ళందరికీ మామూలు చదివిస్తేనే కానీ ఈరోజు పెన్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఆఖరికి ఎలక్షన్ ఇయర్లో కూడా కొత్త పెన్షన్ విధానం ప్రవేశపెట్టకపోవడం అనేది ఒకసారి కూడా మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఇకపోతే మన మత్స్యకార సోదరులకి సంబంధించి ప్రధానమైన సమస్యలు ఏంటంటే, మనది రేపొద్దున పెట్రో కారిడార్కో లేకపోతే ఏపీఎస్సీకి ఆల్రెడీ మనం భూములు ఇచ్చేసాం కాబట్టి రేపొద్దున ఏదో ఒక కంపెనీలో మన దగ్గరకు వస్తాయి. ఈ రోజుకి మన దగ్గర ఉన్న 1-2 కంపెనీలతోనే మన నెత్తి నీరు కొట్టుకుంటున్నాం. రాబోయే కాలంలోని అటువంటి కంపెనీలు వచ్చేటప్పుడు డెఫినెట్గా మనందరం కూడా వాటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కొన్ని సందర్భాల్లో మన డిమాండ్లు కనుక వాళ్ళు తీర్చకపోతే మనం అడ్డుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు హెట్రోకెమికల్స్ ఉంది, డెక్కన్ కెమికల్స్ ఉంది, ఇక్కడ రేవుపాలెం దగ్గర వచ్చే సాయి మెరైన్స్ ఉంది. ఇవన్నీ కూడా ఏం జరుగుతున్నాయంటే లోకల్ ఉద్యోగాలకి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏమన్నాడు, 70% లోకల్ ఉద్యోగాలు ఇప్పిస్తాను అన్నాడు. 70% అంటే 100 మంది ఆ కంపెనీలో పనిచేస్తే 70 మంది మన మనుషులు ఉండాలి. కానీ ఈరోజు కనీసం 7 కూడా లేకుండా పరిస్థితి ఉంది. ఈరోజు వాడు ఏమంటున్నాడంటే చాలా క్లియర్గా ఒక రెజ్యూమ్ పంపిస్తే ఇక్కడ కంపెనీ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉండాలంట వాడు వచ్చేవాడు.
100 కిలోమీటర్లు.
40 మినిమం 40 పెట్టాలి, 40 కిలోమీటర్ల దూరంలో పెట్టాలట. 40 కిలోమీటర్లు దాటినోడైతేనే ఉద్యోగంలోకి తీసుకుంటాడట, లేకపోతే తీసుకోడట. ఇలాంటి విషయాల మీద గట్టిగా పోరాటం చేయాలి అనుకునేటప్పుడు లోకల్ నాయకత్వం అన్నది సహకరిస్తేనే మేము ఏమైనా చేయగలం. మేడం గారికి చెప్పాను, మేడం గారు చేయలేదు, మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాము, చేయలేదు కాదు. ఈరోజు నేను ఏదైనా ఒక హెట్రోకెమికల్స్ మీద నేను యుద్ధం ప్రకటించాలి, లేకపోతే ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు, లేకపోతే మీకు సిఎస్ఆర్ నిధులు తీసుకెళ్ళి ఎక్కడెక్కడో పెడుతున్నారు. ఆ సిఎస్ఆర్ నిధులు కూడా ఈరోజు మత్స్యకార గ్రామాల్లో విపరీతంగా పాడవుతున్నాయి. రాజీపేట గ్రామే ఉంది, రాజీపేట గ్రామంలో సుమారుగా కిడ్నీ ఫెయిల్యూర్స్, లంగ్ ఫెయిల్యూర్స్, అదేవిధంగా చాలా మంది ఇబ్బంది, క్యాన్సర్ పేషెంట్లు విపరీతంగా పెరిగిపోయారు. అటువంటిప్పుడు దాని మీద మనం ఒక చర్య తీసుకోవాలి. అలాంటి విషయాల గురించి మనం మాట్లాడుకునేటప్పుడు దానికి శాశ్వత పరిష్కారం ఈరోజు హెట్రోని లేపేసడం అంటే అవ్వదు. కానీ దానికి శాశ్వత పరిష్కారం ఏదో ఒకటి మనం ఆలోచించుకునే పరిస్థితులు ఉండాలనుకుంటే మీరందరూ ఏకకంఠంతో ఉంటే మీ వెనకాతల మేము నిలబడి మేము పనిచేయగలం. లేకపోతే మీరందరూ ఏకండిగా ఉంటే నన్ను ముందుకు పెడితే మేమందరం మేము ముందుకు పెట్టి పనిచేయగలం. అంతే తప్పించి అక్కడ వేరియేషన్స్ వస్తే ఎవరు ఏమి చేయలేం.